నువ్వు చేసే ఈ దుర్మార్గం వల్లే నా గూడు పడిపోయింది. ఆ బాధతో నేను చనిపోయాను. నువ్వు ఆపకపోతే ఇప్పుడే ఇక్కడే నీ దుర్మార్గానికి నేను నీకు శిక్ష విధిస్తాను.
హహహహ. ఓహో, అంటే నువ్వు చనిపోయావా? ఇప్పుడు నా ముందు ఉండేది నీ ఆత్మనా? అలాగే, నువ్వు ఆత్మవి అయితే నాకు గుణపాఠం నేర్పించు మరి. ఎందుకు బతిమిలాడుతున్నావు?
సరే, ఇప్పుడు చూడు.
తను అలా అన్న వెంటనే రాము ఏనుగు గాల్లోకి పైకి లేచింది.
అయ్యో దేవుడా, నేను పైకెందుకు ఇలా వెళ్తున్నాను?
ఇది చూసి అన్నీ ఆశ్చర్యపోయాయి. రాము ఏనుగు ఎగురుకుంటూ వెళ్ళి పక్కనే ఉన్న చెరువు పైకి వెళ్ళి ఆగింది.
ఇప్పుడు నేను నిన్ను నీటిలో పడేస్తాను. అందులో మునిగి నువ్వు చనిపోతావు.
అరే వద్దు మిట్టు, నన్ను క్షమించు మిట్టు, క్షమించు. నేను చాలా పెద్ద తప్పు చేశాను. నీ గూడు పగలగొట్టి నీకు ఇల్లు లేకుండా చేశాను.
నేను నిన్నెందుకు వదిలిపెట్టాలి? ఇంక నువ్వు చావక తప్పదు.